Hey guys, welcome to our channel Siri Dharma. ఈరోజు వచ్చేసి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము కూడా వినాయక చవితిని సింపుల్గా ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈరోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామో మీకు చూపిస్తాను, మీరు చూసేయండి. ఫస్ట్ వచ్చేసి నేను శనగలు నైటే నానబెట్టుకున్నాను. ఇవి ఇప్పుడు బాయిల్ చేద్దాం. ఇందులో వాటర్ 1.5 గ్లాస్ వాటర్, కొంచెం గీ, ఇంకా కొంచెం బెల్లం వేసాను అనమాట. మనం బియ్యం పిండి తడుపుకోవడానికి. ఇక్కడ నేను కొన్ని బియ్యం తీసుకున్నాను. కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. ఇది కొంచెం కోర్స్గా గ్రైండ్ అయింది కదా, ఇది ఉండ్రాళ్ళకి యూజ్ చేసుకుంటాను. దీన్ని కొద్దిసేపు చల్లారే వరకు పక్కన పెట్టుకున్నాము. ఇది తీసేద్దాం. ఇందులో రైస్ పెట్టాను అనమాట, కర్డ్ రైస్, లెమన్ రైస్కి. అంతలో ఇది కోకోనట్ పౌడరు. ఒక గ్లాస్ తీసుకుంటున్నాను.
3/4 బెల్లం తీసుకుంటున్నాను. ఇందులో కొంచెం ఘీ వేసుకున్నాను. ఎంత కోర్స్ రైస్ తీసుకున్నాను. సేమ్ అన్ని బియ్యం ఎన్ని ఉన్నాయో అన్నీ రైస్ తీసుకుంటున్నాను.
ఇందులోకి కొన్ని సాల్ట్, కొంచెం సాల్ట్ వేస్తున్నాను, కొంచెం జీరా పొడి, ఇది కొంచెం మరిగిన తర్వాత ఇది వేస్తాను. అంతలోపు చేసుకున్నాను. ఇది ఇంకా కాలుతూనే ఉంది.
ఇక్కడ మాకు బొజ్జ గణపయ్య ఉన్నాడు. తర్వాత తాంబూలం పెట్టేశాము. ఇంకా నేను 5 వెరైటీస్ ఆఫ్ ఫుడ్ చేశాను. ఇవి ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు, గుగ్గిళ్ళు, పాల తాలికలు, ఇంకా ఇది చిత్రాన్నం చేశాను అనమాట. తర్వాత 5 రకాల పత్రిలు, ఇక్కడ గరిక ఉంది, ఇక్కడ తులసాకు. తర్వాత ఇందులోనే చాలా వచ్చాయి మాకు. రావి, పత్రి, ఇంకా ఏవేవో ఉన్నాయి డిఫరెంట్వి, కరెక్ట్గా నేమ్స్ తెలీదు. ఇవి ఆకులు. ఇక్కడ 5 రకాల పూలు, గులాబీ, చెండు మల్లె పూలు, చామంతి పూలు. ఇందులో 2 రకాల పూలు ఉన్నాయి. ఇవి లిల్లీస్ అనుకుంటాను. ఇవి రుద్రాక్ష పూలు, ఇంకా ఇవి లోటస్. ఇక్కడ 5 రకాల పండ్లు పెట్టుకున్నాం అన్నమాట దేవుడికి. యాపిల్, వుడ్ యాపిల్, జామకాయ, సీతాఫలం పండ్లు, ఇది మొక్కజొన్న కంకి, ఇక్కడ వచ్చేసి ద్రాక్ష. ఇలా వచ్చేసి మేము ఈ ఫుడ్ ఐటమ్స్ 5 రకాల పూలు, 5 రకాల పత్రి తీసుకున్నాము. మేము వచ్చేసి ఇక్కడ బెల్లం ఉంటని వినాయకునిగా పూజించుకుంటాము. ఫస్ట్ మనము వినాయకునికి కుంకుమ పెట్టేసామన్నమాట. తర్వాత
చిన్నగా ఒక పువ్వు పెట్టండి దీపం దగ్గర. అలా దీపం దగ్గర ఒక చిన్నగా పువ్వు పెట్టిన తర్వాత స్వామివారికి అంటే ఆ యొక్క దీపానికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలి. అలా నమస్కారం చేసుకున్న తర్వాత స్వామివారికి వినాయకుణ్ణి ఒక్కసారి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి, వినాయకుణ్ణి చూసుకుంటూ. అదే విధంగా ఇప్పుడు అక్షంతలు పట్టుకోండి చేతిలో, అందరూ అక్షంతలు పట్టుకోండి. ఓం నమః సదసే నమః సదసస్పతయే నమః సఖీనాం పురోగానాం చక్షుః నమో దివే నమః పృథివ్యై సప్రద సభామే గోపాయ ఏ చ సభ్యా సభాసదః తానింద్రియావతః కురు సర్వమాయురుపాసతాం. సర్వేభ్యో భక్తమాహేశ్వరేభ్యో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఇప్పుడు మనసులో ఇష్టదైవాన్ని, కులదేవత, అదేవిధంగా ప్రధానంగా విఘ్నేశ్వర మహాస్వాముల వారిని మనస్ఫూర్తిగా మనసులోనే స్మరణ చేసుకున్న తర్వాత మీ చేతిలో ఉన్నటువంటి అక్షంతలు గణపతి దగ్గర, ఇక్కడ పసుపు వినాయకుడు ఉంటాడు కదమ్మా, అక్కడ వేసి మనస్ఫూర్తిగా.